రాష్ట్రంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా సో బహిష్కరణ, విధుల బహిష్కరణ కార్యక్రమాన్ని అయితే చేపట్టబోతూ ఉన్నారన్నమాట. త్వరలో వైద్య మిత్రుల విధులు బహిష్కరణ జరుగుతుంది. ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ లభించకపోవడంతో మార్చి పది, పదిహేడు, ఇరవై నాలుగు తేదీల్లో విధులు బహిష్కరిస్తున్నట్లు ఏపీ వైద్య మిత్ర కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే గోవిందు గురవయ్య తెలిపారు. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద పదిహేడు ఏళ్లుగా పనిచేస్తున్న తమను ప్రభుత్వ ఒప్పంద ఉద్యోగులుగా గుర్తించి సమాన వేతనాలు ఇవ్వాలని ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. ఫీల్డ్ సిబ్బందికి అంతర్గత పదోన్నతులు, ప్రభుత్వ ఉద్యోగుల్లో వెయిటేజీ ఇచ్చేలా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వీరైతే కోరడం జరిగింది. సో ఈ జరగని పక్షంలో ఆటోమేటిక్గా మేమైతే విధులు బహిష్కరిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వానికి అయితే నోటీస్ ఇస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్లో ఈ భాగానికి సంబంధించి విభాగానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.